BJP covert Revanth Reddy అనుమానిస్తున్న కాంగ్రెస్ అధిష్టానం. ఇక బీజేపీ కోవర్ట్ రేవంత్ రెడ్డి ఎందుకంటున్నారంటే వాస్తవంగా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డికి ఇప్పటి వరకు కూడా రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరకలేదని చెప్తున్నారు. అంటే వాస్తవంగా ఇప్పటికి సుమారు 40 సార్లు ఢిల్లీకి పోయిండు, కానీ చాలా తక్కువ సార్లే రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరికింది, రాహుల్ గాంధీని కలిసిర్రు. ఇక మిగతా కార్యక్రమాలంతా అక్కడ ఉన్నటువంటి కింది స్థాయి లీడర్లు అంటే ఆ రాహుల్ గాంధీ తర్వాత నాయకత్వం వహించేటటువంటి లీడర్లని కలుస్తున్నారు తప్ప రాహుల్ గాంధీని కానీ సోనియా గాంధీని కానీ కలిసే పరిస్థితులు రేవంత్ రెడ్డికి లేవని కూడా చెప్తున్నట్టు మనకు సమాచారం. అందుకే దొరకని రాహుల్ అపాయింట్మెంట్ నెలలుగా వేచి చూస్తున్న cm revanth Reddy. Revanth Reddy నిర్ణయాలపై తీవ్ర అసహనం. ఎందుకంటే అక్కడ ఇక్కడ మనం చెప్తున్నాం కదా, రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు, ఎంతసేపు ఈ రాహుల్ గాంధీ ఎవరైతున్నారో రాహుల్ గాంధీకి సంబంధించి ఈ రాహుల్ గాంధీకి సంబంధించి ఏదైతే అక్కడ కేంద్రంలో ఈయన ఏం పనులు చేస్తాడో ఇక్కడ ఈ రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు, ఈయనకు వ్యతిరేకమైన పనులు చేస్తాడు. రాహుల్ గాంధీ అక్కడ రాజ్యాంగాన్ని కాపాడాలని ఆయన తిరిగితే ఇక్కడ రాజ్యాంగాన్ని కాలు రాసే ప్రయత్నంగా రేవంత్ రెడ్డి తిరుగుతాడు. సో అర్థమైంది ఏంటంటే రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీకి ఇద్దరికి ఎక్కడ కూడా సఖ్యత కుదరదు. ఇద్దరు అంటే ఇద్దరి ఏదంటే మెంటాలిటీ చాలా డిఫరెంట్. మొత్తానికైతే ఇక ఎప్పుడు చూసినా కూడా రాహుల్ గాంధీ అక్కడ ఏం చెప్తాడో ఇక్కడ రేవంత్ రెడ్డి ఫుల్ డిడ్డగనేసిగా చేస్తాడు. ఇక రాహుల్ను ఇరకాటంలో పెట్టిన రేవంత్, ఆదాని ఒప్పందంతో ఇద్దరి మధ్య పెరిగిన దూరం, రేవంత్ కారణంగా జాతీయ స్థాయిలో తగ్గిన రాహుల్ పరుపతి. ఇక వాస్తవంగా ఏది రాహుల్ గాంధీ సంబంధించి ఆదాన్ని దొంగ అని అభివర్ణిస్తాడు. ఇంకో రకంగా చూసుకుంటే ఆదాని భారతదేశంలో పెద్ద కుట్ర చేస్తున్నాడని చెప్తాడు. మోదీ ఆదాని కలిసి దేశాన్ని అమ్ముకోదలుచుకున్నారని రాహుల్ గాంధీ చెప్తాడు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డికి వచ్చేసరికి ఒప్పందాలు చేసుకుంటారు. ఆయనకు సంబంధించిన ఆదాని సిమెంట్ ఫ్యాక్టరీ ఏమవుతుందో దాన్ని మన తెలంగాణలో నెలకొల్పడానికి ఏదైతే రామన్నపేటకు సంబంధించిన భూములు గుంజుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఇంకో విధంగా చూసుకుంటే ఆదానికి సంబంధించి ఏవైతే అక్రమాస్తులు ఉన్నాయో దాంట్లో నుంచి వాటాలు తీసుకుంటాడు. అదే రాష్ట్రానికి పెట్టుబడులు అంటాడు. అదేవిధంగా ఏదో 200 కోట్లకు సంబంధించి రాష్ట్రానికి ఏదో సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నట్టు, సీఎం రిలీఫ్ ఫండ్కు నిధులు ఇస్తున్నట్టు మళ్ళీ దానికి ఎక్స్పోజులు చేస్తాడు. మొత్తానికైతే రాహుల్ రేవంత్ అనేది చాలా ఇద్దరికి వ్యతిరేకంగానే ఉంటాయని చెప్పచ్చు. ఇక హామీలు అమలు చేయకపోవడంతో తిట్టు తిట్టు తిట్టకుండా తిడుతున్న జనం, గ్రామాల్లో బలహీనపడుతున్న కాంగ్రెస్, రాహుల్కు అందుకున్న గ్రౌండ్ స్థాయి రిపోర్ట్. అందుకే రేవంత్ను దూరం పెడుతున్న అగ్రనేత.
ఎందుకంటే తిట్లు అంటే జనాలు గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి జనాలు ఏంటంటే ఈరోజు మా 6 గ్యారెంటీలు ఏవి, మాకు ఇస్తా అన్నటువంటి 2500 ఏవి, మాకు ఇస్తా అన్నటువంటి కళ్యాణ అన్న లక్ష్మిలో ఇస్తా అన్నటువంటి ఏదైతే తులం బంగారం ఉందో అదేది, మాకు ఇస్తా అన్నటువంటి పెన్షన్లు పెంచుతా అన్నారు ఆ పరిస్థితి ఏంది, మాకు ఇస్తా అన్నటువంటి ఇందిరా మిల్లు ఏమైనాయి, మాకు ఇస్తా అన్నటువంటి రైతు భరోసా ఏమైంది, మాకు చేస్తా అన్నటువంటి రుణమాఫీ ఏమైందని ఈరోజు అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలను అడిగితే వాళ్ళు పాపం ముఖం చాటేసుకొని పోయే పరిస్థితి. మేము ఆనాడు ఏదైతే కాంగ్రెస్ నాయకుల కోసం, మేము మా ఎమ్మెల్యేల కోసం మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మాకు 6 గ్యారంటీలు వస్తాయి, లేకపోతే ఇంకో రకంగా రైతులకు లబ్ధి చేకూరుతుంది, గత ప్రభుత్వం కంటే వీళ్ళు ఏమైనా మెరుగు చేస్తారు కావచ్చు అనే ఉద్దేశంతో మాయమాటలు నమ్మి ఇదైతే అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు నమ్మి జనాలు ఓటేయడం పట్లనైతే జనాలు చాలా వరకు వాళ్ళని తిడుతుంటే కాంగ్రెస్ కార్యకర్తలు కూడా పార్టీ మీద అసహనంగా ఉన్నట్టయితే మనం తెలుసుకోవచ్చు. ఇక అందుకే రేవంత్ను దూరం పెడుతున్న అగ్రనేత. ఇక ఈ అన్ని రీజన్స్ తోటి అయితే ఆయనకు అందినటువంటి గ్రౌండ్ రిపోర్ట్ ఏదైతుందో, అంటే ఇక్కడ గ్రౌండ్ రిపోర్ట్ ఎట్లా అందుతుంది అంటే ఇదే డబ్బులు పంపించచ్చు కాక పంపించకపోవచ్చు, కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు ఎవరైతే అసంతృప్తితో ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలను అక్కడ రాహుల్ గాంధీకి చూపెట్టే ప్రయత్నం చేస్తారు. అంటే revanth రెడ్డి కంటే ఎక్కువ చాలా వరకు ఇక్కడ రాహుల్ గాంధీకి సన్నిహితులు చాలామంది ఉన్నారు. ఇక పేర్లు చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు, వాళ్ళు ఎవరో ఒకరు చెప్పుకుంటూ ఉండరు కదా. సో ఆ చెప్పిన క్రమంలో రేవంత్ రెడ్డిని దూరం పెడుతున్నారు అని అయితే మనకు అర్థమవుతుంది. ఇక ఇచ్చిపుచ్చుకుంటున్న రేవంత్ మోడీ, తెలంగాణ ఒక బలమైన నాయకుడు కేసీఆర్, ఆయన ఓడించడం మోడీ అండ్ కో తక్షణ కర్తవ్యం. కేసీఆర్ను నేరుగా ఓడించే దమ్ము, శక్తి సామర్థ్యాలు నాటికి బీజేపీకి లేవు. కాబట్టి నాడు ఎన్నికల ముందు మోడీ కలలు నెరవేరాలంటే శత్రువులని శత్రువు మిత్రుడు అన్న, శత్రువుకి శత్రువు మిత్రుడు అన్న ఫార్ములా ఫాలో అవ్వాలి. అందుకే కేసీఆర్ రాజకీయ శత్రువు అయిన రేవంత్ రెడ్డి బెస్ట్ ఆప్షన్. అందుకని ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ ఆయనకు మోడీ పరోక్షంగా సపోర్ట్ చేశాడన్నది ఓపెన్ సీక్రెట్. ఇక తీరా అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి పదవి నుంచి బండి సంజయ్ను తీసేయడం, బీజేపీకి స్వయంగా 20+ స్థానాలు వచ్చే పరిస్థితి ఉన్నా వాటిని తగ్గించుకొని రేవంత్ రూపంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం వల్లనే తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి 64 సీట్లు వచ్చాయన్నది రాజకీయ వర్గాల్లో ఓపెన్ సీక్రెట్. దాని కృతజ్ఞతగానే అసెంబ్లీ ఎన్నికలు అయిపోగానే మోడీ ఆత్మబంధుగా పిలువబడే అదానికి revanth Reddy రెడ్ కార్పెట్ పరవడం, ఆయనతో ఒప్పందాలు గట్రా చేసుకోవడం జరిగిపోయాయి. ఇక కేసుల నుంచి కాపాడడంతో పాటు తన గురువైన చంద్రబాబు నాయుడు అండతో తెలంగాణలో తన ప్రభుత్వాన్ని 5 ఏళ్ల పాటు కొనసాగించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసుకున్నాడని రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులే చెప్తున్నమాట. అంటే ఇక్కడ ఏమైందంటే అప్పుడు ఉన్నటువంటి ఎవరైతే బీజేపీ బీజేపీ ఎవరు, బీజేపీ చీఫ్ బండి సంజయ్ ఉండే అప్పుడు. బండి సంజయ్ వాస్తవంగా ఆనాడు కనుక పీసీసీ చీఫ్ ఉంటే వాస్తవంగా ఎన్ని సీట్లు వస్తుండే అంటే ఇక 20 స్థానాలు అయితే వస్తుండే. కాంగ్రెస్ స్థానాలు అయితే చాలా వరకు పడిపోతుండే. ఆ క్రమంలో ఏం చేసిరంటే ఇక ఎలక్షన్లు వస్తున్నాయి అంటే ఇక కిషన్ రెడ్డి పనితనం అందరికీ తెలిసిన విషయం. రాష్ట్ర అధ్యక్షుడిగా చాలా కాలంగా పనిచేసి బీజేపీని ఎక్కడ ఉంచిండో తెలుసు. కాకపోతే ఆ తర్వాత బండి సంజయ్కి వచ్చిన క్రేజ్ తోటి బీజేపీ కొద్దిగా బలపడ్డది. అంటే బీజేపీ అనేది ఆనాడు ఏముందంటే బీఆర్ఎస్కు సెకండ్ ప్లేస్, అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సెకండ్ ప్లేస్లో ఉంటుండే. ఎంత కుట్ర జరుగుతుందో ఒక్కసారి వినండి మీరు. ఇక సెకండ్ 20 ప్లేస్ సీట్లు అంటే 20 సీట్లు, సుమారు 20 సీట్లు వచ్చే పరిస్థితులు ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేసిర్రంటే ఈ మన మోడీ ఏం చేసిండంటే బండి సంజయ్ ఎవరైతున్నారో ఈయనను పక్కన పెట్టిండు. పక్కన పెట్టి ఏం చేసిండు, ఎవరైతే వీక్గా ఉన్నటువంటి కిషన్ రెడ్డికి పగ్గాలప్ప చెప్పిండు. ఇప్పుడు పగ్గాలు చెప్తే ఏమవుతుంది, 20 సీట్లు ఏవైతున్నాయో అవికి కాంగ్రెస్కు ఈ 20 సీట్లు ప్లస్ అవుతాయి. సో ఇదొక మోడీ అయిన గేమ్. అప్పుడు ఏంటంటే ఈ మరి కాంగ్రెస్కి ఎందుకు సపోర్ట్ చేయాలి మోడీ అంటే, ఇప్పుడు ఇక్కడ కేసీఆర్ అనే వ్యక్తి ఏం చేసిండంటే, ఈ కేసీఆర్ అనే వ్యక్తి చేసింది ఏంటంటే మోడీని ఎప్పటికీ మాకు బడ్జెట్ ఏది, మా నిధులేవా అని ఎప్పటికప్పుడు ఇక క్వశ్చన్ చేసుడు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఒకవేళ కేసీఆర్ మళ్ళీ గెలిస్తే మోడీకే పోటేస్తాడనే ఉద్దేశంతో, లేకపోతే కేసీఆర్ బలమైన నాయకుడు ఎదుగుతున్నాడు దేశం మీద, అంటే దేశంలో చాలా అంటే చాలా ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తున్నది, కేసీఆర్ ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మోడీ ఏం చేసిండంటే కేసీఆర్ మీద ఇక పగ పెట్టుకున్నాడు. పగ పెట్టుకొని ఏం చేసిండు అప్పుడు, ఇక ఎట్లాగూ మా కిషన్ రెడ్డికి కానీ బండి సంజయ్కి కానీ సీఎం అయ్యే అవకాశాలు లేవు కాబట్టి ఈయనకు ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి, రేవంత్ రెడ్డి అంటే మిత్రుకు మిత్రు అంటే శత్రువుకు శత్రువు ఎవరైతే ఉంటారో మిత్రు, శత్రువుకి ఎవరైతే శత్రువు ఉంటారో మిత్రుడు కాబట్టి ఇక్కడ ఎవరు కేసీఆర్కు అంటే కేసీఆర్కు పోటీ ఇచ్చేది ఎవరు, అప్పుడు ఉన్నటువంటి ఎవరైతే కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిని ముందు పెట్టిండు. ముందు పెట్టి ఏం చేసిండు, కంప్లీట్గా బీఆర్ఎస్ పార్టీని డ్యామేజ్ చేసే పరిస్థితి. అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చింది ఏంటంటే బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటైతే బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టే ప్రయత్నం చేసిర్రు. లేకుంటే అదే బండి సంజయ్ కనుక ఇవాళ అధ్యక్షుడు ఉంటే వాస్తవంగా కాంగ్రెస్ పరిస్థితి మాత్రం ఇంకొక రకంగా ఉంటుండే. ఇప్పటికి నాకు తెలిసి రేవంత్ రెడ్డి కూడా బీజేపీలో కలిసే పరిస్థితులు ఆనాడు ఉంటుండే. సో ఎట్లా చేసి అంటే వీళ్ళు ఒక పొలిటికల్ మైండ్ గేమ్ ఆడిండు మోడీ. మోడీ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి ఈ కుట్ర పనుకున్నాడు. మొత్తానికైతే అవి ఏవైతే ఇక ఇంకొకటి ఏంటంటే, ఇంకొకటి చెప్పదలుచుకునే ఏంటంటే ఇప్పుడు ఎట్లుంటుందంటే ఈయన ఉన్నాడు కదా సిబిఎన్ అంటే చంద్రబాబు నాయుడు.
Chandrababu Naidu. Chandrababu Naidu ఏంటి? ఈయన ఎన్డీఏ, ఈయన ఎన్డీఏ కదా, ఎన్డీఏ గవర్నమెంట్లో కూటమిలో ఉన్నాడు ఈయన. ఈయన ఏం చేస్తాడు ఇప్పుడు? రేవంత్ రెడ్డిది ఏంటిది? రేవంత్ రెడ్డిది ఇండియా కూటమి. ఇప్పుడు వీళ్ళిద్దరూ గురు శిష్యులు. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు చెప్తే మోడీ ఖచ్చితంగా వింటాడు, ఎందుకంటే అత్యధికంగా సీట్లు పార్లమెంట్ సీట్లు ఉన్నాయి చంద్రబాబు నాయుడికే కాబట్టి ఇప్పుడు ఈడ రేవంత్ రెడ్డి కలిసి వస్తున్న అంశం అది. సో మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే ఇది ఏమంటారు, ట్రిపుల్ యాంగిల్ లవ్ స్టోరీ వీళ్ళది. ఇటు సిబిఎన్ చంద్రబాబు నాయుడు, ఇటు రేవంత్ రెడ్డి, ఇటు మోడీ, వీళ్ళందరూ కూడా ముగ్గురు వీళ్ళ ధోరణి వేరైనా కూడా వీళ్ళ కర్తవ్యం ఒకటే. ఎంత ఏ కర్తవ్యం వీళ్ళదంటే కేసీఆర్ను టార్గెట్. వీళ్ళ ముగ్గురు కర్తవ్యం ఏంటంటే వీళ్ళ ముగ్గురికి ఏకమేకాయ కూర్చున్నది ఎవరు? కేసీఆర్. సో కేసీఆర్ను పక్కన పెట్టాలన్న ఉద్దేశంతో వీళ్ళు ఆడిన పెద్ద కుట్ర. అందుకే ఈరోజు ఏది కాంగ్రెస్ పార్టీ బలం ఉంచుకున్నది ఏంటంటే ఇండైరెక్ట్గా మోడీనే. సో ఈయన ఎవరైతే ఈ రేవంత్ రెడ్డి ఉన్నాడో ఈయన రాహుల్ గాంధీ మాట ఎట్లుంటాడు? రాహుల్ గాంధీ తోటి ఈయనకు అంటే రాహుల్ గాంధీ తోటి ఈయనకు సంబంధం ఏంది? ఏముండదు. అంటే రేవంత్ రెడ్డి గెలవడానికి రాహుల్ గాంధీ ఏం తోడ్పడలే కాబట్టి ఖచ్చితంగా రాహుల్ గాంధీ చెప్పినట్టు ఈయన వినాల్సిన అవసరం కూడా ఈయనకు లేదు. ఈయన ఎందుకు పోతున్నాడు అంటే ఈ రేవంత్ రెడ్డి, మరి మీరు కూడా అడగచ్చు, రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ దగ్గరికి ఎందుకు పోతున్నంటే పదవి కాపాడుకోవడానికి. మరి పదవి ఎందుకు కాపాడుకుంటాడు, మూటాలే అప్ప చెప్తున్నాడని చెప్తున్నారు కదా అంటే ఇది ఇంకొక ఇష్యూ ఏంటంటే ఇక ఇంకొకటి ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ బలమైన నాయకులు ఎవరు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి అంటే ఒకటి ఎవరు మన ఒకటి అది మన పేరు, ఇక మంచి మంచి నేతలు ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి బలమైన నాయకుడు. ఇంకొకటి జీవన్ రెడ్డి, ఇంకొకటి మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇంకా పొన్నం ప్రభాకర్, మధు యాష్కి, బట్టి, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలామంది సీనియర్ నాయకులు, ముఖ్యమంత్రులు, ఇక శ్రీధర్ బాబు కూడా.
శ్రీధర్ బాబు కూడా వీళ్ళంతా ఏంటంటే ముఖ్యమంత్రికి ఉండే ఏదైతే అర్హతలు ఉన్నాయో వీళ్ళందరికీ కూడా ఉన్నాయి, వీళ్ళందరికీ అవకాశాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు పోతే చెప్తే అక్కడ రేవంత్ రెడ్డి ఇంటాడు కాబట్టి, రాహుల్ గాంధీ ఇంటాడు కాబట్టి రేవంత్ రెడ్డికి ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో ఈ రాహుల్ గాంధీని కలుసుడో లేకపోతే ఢిల్లీ పోయి వాళ్ళను ఇక్కడెక్కడ తెలంగాణకు చెందినటువంటి ప్రజలను ఎట్లా మభ్య పెడుతుండో అక్కడ రాహుల్ గాంధీని కూడా ఆ విధంగానే మభ్య పెడదామని పోతున్నాడు. అంటే ఇంకొక అంశం కూడా తెర మీదకి వస్తుంది ఏంటంటే రాహుల్ గాంధీ ఇక అద్రా బాబు నీ పంపించిన పైసలన్నీ అద్దుగా అంత అద్దు, నాకు జనాల వ్యతిరేకత వస్తే నేను రానున్న రోజుల్లో నీ పైసలు పని పడితే కావచ్చు, కానీ జనాల వ్యతిరేకత తెలంగాణలో చూసి ఇంకో పక్క రాష్ట్రాలు కూడా నేర్చుకుంటే నా పరిస్థితి నేను జన్మలో కూడా పీఎం కాలేనని ఉద్దేశంతో నేను ఏం చేస్తాడంటే ఈయన చేసేది ఏంటంటే రేవంత్ రెడ్డిని పక్కన పెట్టి వేరే సీనియర్ నాయకుడు ఎవరున్నారో మంచి అవకాశాలు ఎవరికి ఉన్నాయనే ఉద్దేశంతో వాళ్ళని ముఖ్యమంత్రి చేద్దామని ఈయన ఆలోచనలు ఉన్నాడని అయితే ఒక అంశం అయితే చర్చ నడుస్తుంది కాంగ్రెస్ పార్టీలో. రాహుల్ గాంధీ ఖచ్చితంగా ముఖ్యమంత్రి పదవిని మార్చడని అయితే బలంగా వినిపిస్తున్నది ఇప్పుడు. ఒకవేళ అంటే ఇప్పుడు సరే ఇంకొకరు ఏమంటారు, సో 200 కోట్లను నుంచి 500 కోట్ల వరకు నెలకో సంవత్సరానికో సంథింగ్ ఎంతనో పంపిస్తున్నారు రేవంత్ రెడ్డి అని అది కూడా ఒక టాక్ నడుస్తుంది. కాకపోతే ఇప్పుడు డబ్బులు తీసుకొని రాహుల్ గాంధీ ఉంచుతాడు కావచ్చు పదవిలో, కాకపోతే వ్యతిరేకత పెరిగినాక నువ్వు ఎంత డబ్బు పెడితే ఉంటుంది. ఇప్పుడు తెలంగాణను చూసుకుంటే పక్కనున్నటువంటి రాష్ట్రాల్లో కూడా రాహుల్ గాంధీ ఇంపాక్ట్ ఉంటుంది కదా, రాహుల్ గాంధీకి అక్కడ కూడా నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి కదా. మొన్న మహారాష్ట్రలో ఏ విధంగానైతే తెలంగాణలో ఏదైతే పార్టీ ఇక్కడ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలు కావచ్చు, అటు చూసుకుంటే ప్రజల్లో వ్యతిరేకత కావచ్చు, ఆ ఇంపాక్ట్ అనేది మహారాష్ట్రలో పడ్డది కాబట్టి రేపటి రోజున మిగతా రాష్ట్రాలలో పడితే జన్మలో కూడా రాహుల్ గాంధీ ఇది ప్రధానమంత్రి కాలేడు కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని పక్కన పెట్టాలనే ఆలోచన కూడా ఆయనలో ఉన్నట్టయితే కొన్ని సంకేతాలు అయితే వస్తున్నాయి. ఇక మొత్తానికైతే ఈ ఎపిసోడ్ అయితే రేవంత్ రెడ్డి గురించి మనం మాట్లాడుకున్నాం. రేవంత్ రెడ్డికి, రాహుల్ గాంధీకి, చంద్రబాబు నాయుడుకు, మోడీకి ఉన్నటువంటి సంబంధాలు ఎట్లున్నాయని అయితే మాట్లాడుకున్నాం.